రేపు మార్కండేయ ఋషి జయంతి సందర్భంగా పురాణాల ప్రకారం భృగు మహర్షి వంశంలో మార్కండేయుడు జన్మించాడు. ఆయన శివుడు, విష్ణువుకు గొప్ప భక్తుడిగా ఉండేవారు. ఆయన పేరిట మార్కండేయ పురాణం అనే పురాణం కూడా ఉంది. మార్కండేయ మహర్షి గురించి భాగవతం, మహాభారతంలో కూడా అనేక పర్యాయాలు ప్రస్తావించబడింది. ఉత్తరాఖండలోని ఉత్తరకాశీ జిల్లాలోని యమునోత్రి ఆలయానికి వెళ్లే మార్గంలో మార్కండేయ తీర్థం అని పిలువబడే భక్త మార్కండేయుడికి అంకితం చేయబడిన పవిత్ర స్థలం కూడా ఉంది. మార్కండేయుడికి 16 సంవత్సరాల సమయంలోనే ఈశ్వరుడు మరణం నుంచి తప్పించాడని చాలామంది నమ్ముతారు. అందుకే మార్కండేయుని జయంతి వేళ ప్రత్యేక పూజలు, ఊరేగింపు, అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఈ సందర్భంగా మార్కండేయ ముని చరిత్ర, మార్కండేయ జయంతి ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. అష్టాదశ పురాణాల్లో ఒకటి మార్కండేయ పురాణం. శివభక్తుల గురించి ప్రస్తావన వచ్చిన ప్రతిసారి మార్కండేయుని పేరు ఖచ్చితంగా వినిపిస్తుంది.